పూర్తయింది కదా.
అవును గురూజీ.
సరే, అర్జున విషాద యోగం ముగించుకున్నాము. ఇది విషాద యోగంతో మొదలై మహాజ్ఞానానికి దారి తీసినటువంటి సమస్త విశ్వానికి కూడా జీవన సందేశాన్ని చాటి చెప్పేటువంటి భగవద్గీత అయింది. ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఈ ఉత్తరాయణ పుణ్యకాలము తొమ్మిది గంటలకి, ఎనిమిది గంటల ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు సుమారుగా సంక్రమణం జరగబోతున్నది. అందువల్ల రేపు మకర సంక్రాంతిగా మనం చేసుకుంటూ ఇవాళ భోగి చేసుకుంటున్నాము. ఆ ఒక్క రెండు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకుందాము. అర్జున విషాద యోగం రెండు సార్లు ఇంతకు ముందు జరిగిన సత్సంగాల్లో కూడా చివరిలో అవకాశం వచ్చి రాగలిగాము. భగవద్గీతలో ఈ మొదటి అధ్యాయం పేరు అర్జున విషాద యోగం. ఇది సాధారణ దుఃఖం కాదండి, ఏమాత్రం కూడాను సాధారణ దుఃఖం కాదు. అవిద్య అజ్ఞానం మూలంగా పుట్టుకొచ్చినటువంటి అహంకారానికి మమకారానికి మధ్య ఏర్పడినటువంటి తీవ్ర సంఘర్షణ అండి. తీవ్ర సంఘర్షణ, అల్ల కల్లోల పడిపోయేటువంటి స్థితి. అసలు మనకి యోగం అంటే ఏమిటి? యోగశ్చిత్త వృత్తి నిరోధ అన్నారుగా పతంజలి వారు యోగ సూత్రాలలో మొట్ట రెండవ రెండవ సూత్రం కదా. అథ యోగానుశాసనం, ఇది యోగము అని మొదటి సూత్రం చెప్పారు. రెండవ సూత్రం ఏమన్నారు? యోగశ్చిత్త వృత్తి నిరోధ, చిత్తవృత్తుల నిరోధమే యోగము అన్నారు. ఒక ముక్కలో చెప్పేశారు అసలు యోగం అంటే. ఈ చిత్తవృత్తుల నిరోధానికి ఏం చేయాలనేది మూడు పాద నాలుగు పాదాలు, నాలుగు అధ్యాయాలు తీసుకొని నాలుగు పాదాలుగా విభజించి చెప్పారు. అజ్ఞాన బంధం అనేటువంటిది స్పష్టంగా నువ్వు తెలుసుకున్నప్పుడు అది యోగానికి మార్గం అవుతుంది. అజ్ఞాన బంధంలో ఉండి అది సత్యమని భ్రమిస్తూ దాన్ని సమర్థించుకుంటూ కూర్చుంటే జీవితం అల్లకల్లోలం అవుతుంది ఎవరికైనా సరే. కానీ అర్జునుడి యొక్క విషాదం ఏమిటైంది? రెండవ అధ్యాయం సాంఖ్యయోగానికి అంటే పరమ జ్ఞాన యోగానికి దారి తీసింది అది. అందువల్ల ఈ విషాదం అనేటువంటిది యోగంగా మారింది. మరి అహంకారం అంటే ఏమిటి? ఇందాక అనుకున్నాం కదా, అజ్ఞాన బంధము అహంకార మమకారాల మధ్య ఏర్పడేటువంటి తీవ్ర సంఘర్షణ అనుకున్నాం కదా. ఈ అహంకారం అంటే ఏమిటి తెలుసుకోవాలిగా. మామూలుగా మనం అహంకారం అంటే పొగరుగా ఉండటం అహంకారం అనుకుంటాం చాలా మంది కదా. కాదండి, పొగరుగా లేకపోయినా నమ్రతగా ఉన్న అహంకారం చాలా ఉంటుంది. తెలియకుండా వారికి తెలియదు అది అహంకారం ఉందని, దానికి సమర్థించుకుంటారు, పేరు పెట్టుకుంటారు. నాకు అహంకారం ఏమిటి, నేను చాలా నమ్రత గలవాడిని అని అనుకుంటూ ఉంటారు. అహంకారం అంటే నేనే కర్తను, నేనే భోక్తను, చేసేటువంటి వాడిని నేనే, దీన్ని కూడా నా వల్లే జరిగింది. అర్జునుడికి అదేగా పట్టుకున్నది మాయరోగం. మాయరోగం అంటే ఒక మాయ కలిగినటువంటి రోగం అని అది. కాబట్టి అర్జునులో ఎట్లా చెప్పారు ఈ శ్లోకంలో? ఇందుట్లో ఏం చెప్పారు? కృష్ణ, నేను యోధుణ్ణి కదయ్యా, ఇప్పుడు నేను యుద్ధం చేశారంటే వీళ్ళంతా పోరా చచ్చిపోతాయి, వీళ్ళందరూ మరణిస్తారు, వీళ్ళేమో నా బంధువులు అయిపోయారు. మమకారం అక్కడ ఈ అహంకార మమకారాల మధ్య కొట్టుమిట్టాడాడు. పాపం అయోమయంగానే కొట్టుమిట్టాడు. మనం అంతా కూడా అట్లా కొట్టుమిట్టాడుతూ ఉంటాం. ఈ యుద్ధానికి బాధ్యత నాదే అని ప్రకటించుకున్నాడు కూడా. నా వల్లనే పాపం వీళ్ళు చచ్చిపోతే నాకు పున్నామ నరకాలు లావా అనుకున్నాడండి. అంత పాపం మాయ పాప అదే నరుడు నరుడు కదా, మనం అంతా నరులమే కదా. కాబట్టి అర్జునుడు ఏమనుకున్నాడు, తనని ఏమనుకున్నాడు, ఈ శరీరమే నేను అనుకున్నారండి. అక్కడొచ్చింది శరీర స్థాయిలోనే తనని తాను గుర్తించాడు అర్జునుడు, తప్ప దానికి మించి పైకి పోలే. అందుకే ఆత్మదృష్టి తత్వదృష్టి ఏర్పడలేదు, కర్తృత్వ దృష్టి ఏర్పడిపోయింది. ఇది దేహ మనోబుద్ధుల భ్రాంతి అనేటువంటిది మనకి ఏర్పడి నేను చేస్తున్నాను అనుకున్నప్పుడు తప్పనిసరిగా దానివల్ల బాధ అనేటువంటిది నువ్వు అనుభవించవలసిందే. అది ఇంకోళ్ళ పేరు పెట్టావంటే మరింత అజ్ఞానం, మరింత మాయ. నీ వల్ల ఇట్లా జరిగింది, నీ వల్ల నేను ఇట్లా అయ్యాను, నీ వల్ల. పరమేశ్వర పరమేశ్వర. సరే, ఇదంతా అహంకారం, కర్తృత్వ భావం కలిగి ఉండటం, భోక్తృత్వ భావం కలిగి ఉండటం, దేహమే నేను అనేటువంటి భావన వల్ల ఈ కర్తృత్వ భోక్తృత్వ భావాలు ఏర్పడతాయి. మరి మమకారం ఏంటి? ఈ రెండింటి మధ్య సంఘర్షణ. మమకారం ఏమిటి? నాది, నా వాళ్ళు, నాకు, నీకేంటి, నాదే. ఇది మమకారం అంటే. అర్జునుడు చెప్తాడు కదా, ఈ ఈ రోజు మరి సత్సంగంలో వచ్చిందో లేదో మొదట్లో ఎన్నో శ్లోకం నుంచి ప్రారంభించాము. ఏమని చెప్తున్నారు బంధువుల గురించి ఆయన చెప్తారు, పితృనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ పృథాన్ అంటాడు. మళ్ళీ తర్వాత శ్లోకంలో ఒక శ్లోకంలో ఏమంటాడు, కింనో రాజ్యన గోవింద కిం భోగైర్ జీవితేన వాడు. ఇది కన్ఫ్యూజన్ మన జీవితంలో కూడా ఇదే కన్ఫ్యూజన్. దీనికి ఎన్నో తెలివితేటలతో ప్రశ్నలు వేస్తాం, మళ్ళీ ఎన్నో తెలివితేటలుగా ఉంటాయి మన ప్రశ్నలు, మనకనిపిస్తాయి. వరే వరే అవునా అవునా కదా చెప్పండి. ఎవరిని చూస్తున్నాడు? ఏమన్నారు? పితృనథ పితామహాన్ ఆచార్యాన్ పృథాన్ మాతులాన్ భాతృన్. నా గురువులు అంటే నాకు గురువుని గురువుగా చూడట్లా, నా గురువు అంటే ఇక్కడ నాకు అని ఏర్పడిపోయింది. గురువుని గురువుగా భగవంతునికి భగవంతుడు చూసావనుకో, ఆ మమకారం దేహ పరిధిలో ఏర్పడదు. నా గురువులు, నా నా తాతలు, మళ్ళీనేమో నా అన్నదమ్ములు, నా బంధువులు, ఇట్లా పెట్టుకున్నాడండి. వీళ్ళని ఎక్కడ ఏం చేశాడు? అక్కడ శత్రువులుగా చూడలేరు. నా నా నా, ఇది మమకార బంధం అండి. అవునా అవునా కదా? ఈ మమకార బంధం అంటే ఏమిటి? కాబట్టి ఈ రెండు కలిపితే అహంకారము ఈ మమకార మధ్య సంక్లిష్ట స్థితి ఏమిటి? విషాదమైందండి. అది అర్జున విషాదయోగం. నీ జీవితంలో, మన జీవితాల్లో విషాదం కలిగినప్పుడు ఇదే జరిగేది. అహంకారం ఏమంటున్నది? అర్జునుడి అహంకారం నేనే యుద్ధం చేయాలనుకున్నది, అది అహంకారం, నేను యుద్ధం చేయాలనుకోవటం. మమకారం ఏం చెప్తోంది? వీళ్ళు నా వాళ్ళే, అయ్యో భగవంతుడా ఎంతటి క్లిష్ట పరిస్థితి వచ్చిందని విషాదం చెందాడు. ఈయనేదో చంపితే చూస్తున్నట్టుగాను కృష్ణ పరమాత్మ అదే చెప్తారు కదా తర్వాత శ్లోకంలో. కాబట్టి ఈ రెండు కలిపి ఏం చేస్తున్నా? ఇన్నర్ కాన్ఫ్లిక్ట్ అండి. మన జీవితంలో ప్రతిదీ ఇన్నర్ కాన్ఫ్లిక్టే.
మన జీవితంలో ప్రతిదీ ఇన్నర్ కాన్ఫ్లిక్టే, అంతర్గత విరోధం అంటుంది. ఈ అంతర్గత విరోధాన్ని సృష్టిస్తోంది అహంకారం, మమకారం. దీనివల్ల ఏమైపోయింది? బుద్ధి విభ్రమ చెందిపోతున్నది. బుద్ధి విభ్రమ చెందిపోతుంది. ధర్మ నిర్ణయం అనేటువంటిది మనకి మసగబారిపోతుందండి. కంటికి సరిగ్గా కనిపించదు, బ్లర్డ్గా ఉంటుంది ధర్మం. ధర్మం పాటిస్తున్నానే అనిపిస్తుంది కానీ సరిగ్గా కనిపించదు అక్కడ. ఎందుకు? ధర్మం అనేది పాటిస్తే నీకు అసలు అశాంతికి గురవటానికి కారణమే ఉండదు. కాబట్టి దానివల్ల ఏమిటి? మనస్సు చిత్తం కంపించిపోతూ ఉంటుందండి, వణికిపోతుంది. గాండీవాన్ని అట్లా పక్కన పడేశాడు, ఢామని కూలబడ్డాడండి. ఓపిక లేనటువంటి వాళ్ళలాగా హస్తోస్మి అనుకున్నాడు, అట్లా పడిపోయాడండి. చేతిలో గాండీవాన్ని వదిలిపెట్టాడు, అమ్ముల పది పక్కకి పడిపోయింది. మనం కూడా అంతే కదా. కాబట్టి ఇదే విషాదం, దీన్ని తెలుసుకోవాలి, ఇదే విషాదం. కాబట్టి అర్జున విషాద లక్షణాలు మనం ఎలా జరిగినా మన నిత్య జీవితానికి అన్వయం చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు పడుతుంది, ఏమనుకోకండి. పండగ పూట భోజనం డిన్నర్ ఆలస్యం చేస్తున్నాడు నేను అనుకోకండి. ఏమి ఇక్కడ మనం తెలుసుకోవాలండి నిత్య జీవితంలో. ఆహా, గీత ఎంత బాగా చెప్పాడండి కృష్ణ పరమాత్ముడు అనుకోకంటే విన్నంతసేపు బాగానే ఉండే తర్వాత మళ్ళీ మనం విషాదంలో పడిపోతే అర్థమే ఉంటుంది జీవితానికి కదా. తెలుసుకోవాలి కదా. జ్ఞానం అంటే ఏమిటి? ప్రజ్ఞానం, అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానం, ప్రజ్ఞానం, అదే బ్రహ్మతత్వం అని ఋగ్వేదం చెప్పింది. ప్రజ్ఞానం బ్రహ్మ అన్నది కదా. కాబట్టి అర్జున విషాద లక్షణాలు ఏమిటి మనం తెలుసుకోవాలండి. శారీరక స్థాయిలో ఏం జరిగిపోయిందండి? గాండీవం జారిపోయిందండి చేతి నుంచి. శరీరం చెప్పారు కదా, శ్లోకాల్లోనే చెప్పారు కదా, శరీరం కంపించిపోయిందండి. నోరు ఎండిపోయిందని చెప్పేసాడు ఆయనే చెప్పాడు, నా నోరు ఎండిపోతుంది అన్నాడు ఆయన. మనం మనకి నోరు ఎండిపోతున్న పైకి గాంభీర్యంగా కనిపిస్తాం, లోపల మటుకు అల్లకల్లోలం చెందిపోతుంటాం. ఇది స్థూల స్థాయిలో. సూక్ష్మ స్థాయిలో, మానసిక స్థాయిలో, సైకలాజికల్గా ఎట్లా ఉంది? ధర్మం అర్థమైనట్టుగా ఉంది, అర్థం కావటం లేదు, కన్ఫ్యూజన్. చివరికి ఏమన్నాడు ఆయన? ఒక విశేషమైనటువంటి ఒక ఒక మన జీవితంలో మనం అర్థం చేసుకోవాల్సిన ఒక ఒక మాట అన్నాడండి. ఏమన్నాడు తెలుసా అన్న? ఎంత కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయారంటే అర్జునుల వారు, విజయం కూడా దుఃఖంగా అనిపించిందండి. చూస ఇది మనకి నిత్య జీవితంలో జరిగే too much of issue. Victory కూడా దుఃఖంగా అనిపించింది. ఏ శ్లోకం? నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగై జీవితేన వా. నకాంక్ష, నాకు నాకు విజయకాంక్ష లేదయ్యా, పోయింది, ఇంకా అది విజయం వచ్చినా నాకు నాకు స్థిమితంగా లేదు. నచ రాజ్యం సుఖాని చ, రాజ్యం వచ్చినా కూడా నాకు సుఖంగా ఉండేట్టుగా నాకు అనిపించట్లేదు. కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్ జీవితేన, ఎందుకు నాకు నాకు ఈ రాజ్యం, నాకు అసలు బతికుండటమే నాకు ఇష్టం లేదనేసాడండి.
ఎంత మాయ చూడండి, ఎంత మాయ. స్వామి పరమాత్మ కృష్ణ పరంధామ. ఇది రజస్సు తమస్సు గుణాల యొక్క ప్రభావం అనేటువంటిది మనం తెలుసుకోవాలి. ఎందుకు ఇది బాహ్య అహంకారం బాహ్య మమకారం ఎందుకు మారింది? ఎందుకు అర్జునుడు ఆత్మతత్వాన్ని చూడటం లేదు, బాహ్యతత్వాన్ని మాత్రమే చూస్తున్నాడు. శరీరము, సంబంధాలు, ఫలితాలు ఇవన్నీ పోయినా ఎప్పటికప్పుడు పోయేవేగా, అశాశ్వతమైనవి కదా. దాన్ని చూడటం వల్ల మాయ ఏర్పడిపోయింది. ఇదే నిజమని భావిస్తున్నాడు. ఇది బాహ్య చిత్తం. అంతర్ముఖ బాహ్యముఖమైనటువంటి చిత్తం మనస్సు. అంతర్గతంగా నువ్వు ఆత్మస్థితిలో ఉన్నావు అనుకో, ఏమిటవుతుంది అప్పుడు? ఏమిటవుతుంది అప్పుడు? అహంకారం అనేటువంటిది నశించిపోతుంది, మమకారం అనేటువంటిది సడలిపోతుంది, విషాదం అనేటువంటిదే ఉండదు మన జీవితం. ఇక్కడ మనకి భగవద్గీతకి విషాదం అనేటువంటిది అవసరమైంది. పరమాత్ముడు ఏం చేశాడు తెలుసా? అర్జునుడిని మనం చెప్తూ ఉంటామే, ముందు మనకి చేత కాదు విషాదం గురించి, మనం అందరికీ చెప్తాం, చి అబ్బే ఎందుకు దీనికోసం అంత ఆలోచిస్తున్నావు అంటాడు. ఆ ఆలోచన నీకొస్తే ముందు నువ్వు తట్టుకోలేవు. సరైన తత్వం ఇక్కడ ఏం చెప్తున్నారంటే కృష్ణ పరమాత్మల వారు అర్జునుని విషాదాన్ని తొలగించుకొని చెప్పాలి. అబ్బే దీనికోసమా నువ్వు ఇంత బాధపడుతున్నావు అనలే ఆయన. చూడండి, అది ఆచార్యుడి లక్షణం, గురువు యొక్క, జగద్గురువు అయినటువంటి వాడి యొక్క లక్షణం. తక్కువ చేయలే అర్జునుడి విషాదాన్ని. ఇది మనం ఎన్నో సత్సంగాలు చెప్పుకున్నాం. ఆయన యొక్క బోధలో ఉన్నటువంటి మెథడాలజీ విశేషమైనటువంటిది. ఎక్కడ అణిచిపెట్టాలో అక్కడ అణిచిపెట్టాడు మంచి కోసం, ఎక్కడ ప్యాంపర్ చేయాలో చేశాడు. అర్జునుడి విషాదాన్ని తొలగించలేదు కృష్ణ పరమాత్ముడు. నువ్వేంటయ్యా దీనికోసం అవసరమైన చోట ఒకటి రెండు చోట్ల అన్నాడు. ఏం చేశాడంటే ఆయన యొక్క విషాదాన్ని ఆధారంగా చేసుకొని రెండవ అధ్యాయం మొదలుపెట్టాడు. ఇక్కడ జ్ఞానాన్ని ప్రసాదించడం మొదలుపెట్టాడు. మనలాగా ఉత్తుత్తి మాటలు చెప్పలా, అబ్బే దీనికోసమా నువ్వు బాధపడేది అని వాచా వేదాంతం కాదు చెప్పింది కృష్ణ పరమాత్మల వారు. ఎందువలన ఎందువలన అంటే ఇది కూడా చెప్పుకున్నాం, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఎంత విశేషమైనటువంటిది భగవద్గీత. ఎందువలన ఈయన విషాదాన్ని తొలగించలేరు? నువ్వు నువ్వు విషాదాన్ని తొల ఆయన కృష్ణ పరమాత్ముడు కదండి, సాక్షాత్తు వారి గురువు అంటే సాందీపని మహాముని కొడుక్కే మూగవాడైనటువంటి కొడుక్కే మాట ఇచ్చాడు. ఎంతసేపు ఓం భీం భుష్ అంటే అర్జునుడు వెంటనే లేచి యుద్ధం చేశాడు. ఎన్నో చేశాడుగా లీలలు ఆయన. అది జీవిత సూత్రాలు మనం తెలుసుకోవాల్సినటువంటి. విషాదాన్ని తొలగించలేదండి, విషాదాన్ని ఆధారం చేయించాడు, దాన్ని పట్టుకొని జ్ఞానంలోకి తీసుకెళ్ళాడు, దాన్ని విడిచిపెట్టమని చెప్పాల. కాబట్టి మన విషాదం మనకి జ్ఞానం కలిగించే విధంగా ఉండాలి కానీ కృంగిపోయేట్టుగా ఉండకూడదు. ఆ ఎందుకు వల్లంటే అహంకారం అనేటువంటిది నశించకుండా నీకు జ్ఞానం అనేటువంటి దానికి అర్హతే రాదు.
అందుకే ఒక రకంగా తెలియకుండా ఆయన అహంకారాన్ని ప్రేరేపించినట్టుగా మౌనంగా ఉన్నాడు. మమకారం అనేటువంటిది నీలో సడలకపోతే ధర్మం నిలవదు. పడనిచ్చాడు, పడు అన్నాడు అంతే. కాబట్టి అర్జునుడే అంటాడు, మనకి రెండో అధ్యాయం మళ్ళీ రేపు శుక్రవారం మొదలుపెట్టేది రెండో అధ్యాయమేగా, అందుట్లో ఒక ఏడో శ్లోకం అనుకుంటా, అందుట్లో ఒక విశేషమైనటువంటి మాట అంటాడు. అది అది నేర్చుకోవాలి ఇక్కడ మనం. ఏమంటాడైనా? కార్పణ్య దోషోపహత స్వభావ, కార్పణ్య దోషోపహత స్వభావ. ఇది అవసరం అండి మనం తొందరగా విషాదం నుంచి పడాలంటే. అర్జునుల వారు కృష్ణుడి వారితో ఒక మాట అంటాడు, అర్జున సారీ కృష్ణ, నా అహంకారం ఓడిపోయింది. అది కావాలండి. దుఃఖపడుతూ కూడా నీ అహంకారాన్ని పట్టుకొని కూర్చుంటే పరమాత్ముడు కాదండి, ఎవ్వరొచ్చినా ఏం చేయలేరు మన జీవితం. కొన్ని వందల సార్లు మనం కూర్చొని లలితాపారాయణలు చేసినా, సౌందర్యలహరి చదివినా, భగవద్గీత శ్లోకాలు వల్లెవేసినా, డ్రుక్కిన్ కరణే అన్నట్టుగా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలః నహి నహి రక్షతి డ్రుక్కిన్ కరణే. ఈ వల్లె వేయటాలు, వ్యాకరణాలు, డ్రుక్కిన్ అళుం అన్ అనేటువంటి వ్యాకరణాలు వల్లె వేసినందువల్ల ప్రయోజనం లేదు. నా అహంకారం ఓడిపోయింది కృష్ణ, నేను నిన్ను అంగీకరిస్తున్నాను, నువ్వు ఏది చెప్తే అది చేసేస్తానన్నాడు. అప్పుడు మొదలు పెట్టాడండి. అప్పటిదాకా ఆయన మొదలు పెట్టలే, కామ్గా విన్నాడు. అసలు ఈయన అడగలా, కృష్ణ పరమాత్ముడే అడగలా. మొదట్లో మొదటి అధ్యాయంలో ఎక్కడా ఏమీ ప్రత్యేకంగా అడగల. ఈయనే చెప్పుకుంటున్నాడు. ఈయన వైక్లభ్యాన్ని అంతా పట్టుకొని ఎవరు అడిగారు, నువ్వు యుద్ధం చేయకపోతే పోవయ్యా పో, బయటికి వెళ్ళిపోదాం అనే రకంగానే ఉన్నాడు కృష్ణుడు. ఈయన చెప్పుకుంటున్నాడు, వాళ్ళని చంపితే తప్పు కదా, ఈ శాస్త్రంలో ఇట్లా రాసింది కదా, ఆ శాస్త్రంలో అట్లా రాసింది కదా అని అడగట్లే అసలు. ఈయన చెప్పటం దాని అర్థం గిల్టీ ఫీలింగ్, మనం జాగ్రత్త గమనించుకోవాల్సింది. కానీ రెండవ అధ్యాయం ఎప్పుడైతే ఏడవ శ్లోకంలో అనుకుంటా, ఆయన ఎప్పుడైతే అంటాడో కార్పణ్య దోషోపహత స్వభావ, నా అహంకారం ఓడిపోయింది కృష్ణ, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. ఇక్కడ మొదలైంది గీత ఉపదేశం. మన విషాదాన్ని ఆ స్థాయికి మనం తీసుకెళ్ళాలి. ఇది మన జీవితానికి మనం ఎప్పుడు అనుమతించాలి. మన విషాదాలకు కూడా ఇదే మూలం, నేనే చేస్తున్నాను అహంకారం, అందువల్లే దుఃఖం ఏర్పడుతుంది. నీకు దుఃఖం ఏర్పడిందంటే ఇంకోడు కారణం కాదు. ఇందుట్లోనే భగవద్గీతలోనే చెప్తారు, ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానా సాధ్యతే అని కదా. నేనే చేస్తున్నాను, ఇది నా వల్లే జరగాలి. ఇవి ఉన్నంతకాలం తప్పనిసరిగా నీకు ఎప్పుడొకటి భయం ఏర్పడుతుంది, దుఃఖం వచ్చేస్తుంది.
కలత అనేటువంటి చెందుతుంది. ఇవన్నీ తగ్గి అయింది అనుకో శాంతి, స్పష్టత, అవునా? ఇవన్నీ వస్తాయి. ధర్మ బలం అనేటువంటి. కాబట్టి అర్జున విషాద యోగం అనేటువంటిది బాహ్య అహంకారానికి మధ్య వెళ్ళిపోయేటువంటిది. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ విషాదం ఒక్కసారిగా రాలేదండి, చాలా క్రమంగా వచ్చింది. మనం కూడా ఎంతో సాధన చేస్తే వచ్చిందండి ఈ విషాదం, ఒక్క రోజులో రాలా. అర్జునుడి విషాదం ఆకస్మికంగా రాలా. జాగ్రత్తగా పరిశీలిస్తే నాలుగు దశల్లో వచ్చింది. మొట్టమొదటి దృష్టి దోషం ఏర్పడిందండి, దృష్టిలో భ్రాంతి వచ్చింది అర్జునుల వారికి, అవునా? రెండోది ఏంటి, మమకారంలో ఉద్ధృతి పెరిగిపోయింది. ఉద్ధృతి, దాని కరుణ అని పేరు పెట్టుకున్నాడు. మనం చెప్పాంగా, బోనం చాలా కంపాషనేట్, నీకే ఉపయోగపడి కంపాషనేట్ నీకెందుకు రా ఆయన అంటున్నాడు కృష్ణ పరమ. మూడోది అహంకార ఘర్షణ అండి, అహంకార ఘర్షణ. నాలుగోది ధర్మబుద్ధి అనేటువంటి దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నాడండి, తప్పుగా. ఈ నాలుగు ఎందుకు? బాహ్య ప్రపంచానికి సంబంధించినవి. అందుకే ఏమన్నాడు, దృష్ట్వేమం స్వజనం కృష్ణ అన్నాడు మొట్టమొదటి అధ్యాయంలో. అంటే అర్జునుడు ఎవరిని చూస్తున్నాడు? స్వజనం, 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 శత్రువులుగా చూ ధర్మాన్ని పాటించినటువంటి వ్యక్తులుగా చూడట్లా, నా జనం అని చూస్తున్నాడు. అక్కడ నా జనం అయినప్పుడు స్వజనులు అన్నప్పుడు ఇంకా ధర్మం కో చేయకపోయినా నా అది పాక్షికత, అది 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 పక్షపాతం అయిపోతుంది, అధర్మ పక్షం అయిపోతుంది. అధర్మాన్ని చూడలే అక్కడ, నా వాళ్ళు అనుకున్నాడు. ఒక్కసారి ఏర్పడింది. స్వజనాన్ని చూశాడు. ఇదే మొట్టమొదటి పతనం అండి మనిషిలో. దీని తత్వం ఏమిటి? నువ్వు మనం తెలుసుకోవాల్సింది, చూడవలసింది దేన్ని? దేన్ని? ధర్మాన్ని చూడాలి. కానీ కనిపించింది ఏమిటి? చూడవలసింది ధర్మాన్ని అయితే కనిపించింది ఏమిటి? ఆయనకి సంబంధం కనిపించిందండి. సంబంధం, మా తాత, మా మామ, మా అక్క, మా నాయన, మా బావ, మా ఇదే బాహ్య మమకారం. రెండో దశలోకి వెళ్ళిపోయేసరికి మమకార ఉద్ధృతి పెరిగిందండి. ఆయన అన్నాడు ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిది శ్లోకాలు అనుకుంటే ఇవాళ ఇవాళ వచ్చిందో లేదో మరి తెలియదు. సీదంతి మమ గాత్రాణి అన్నారండి. సీదంతి మమ గాత్రాణి. అర్జునుడు ఇక్కడ ఆత్మ గురించి మాట్లాడలేండి, మమ గాత్రాణి, నా తన శరీరం తన భావాల గురించి చెప్తూ ఉన్నాడు. ఇది రెండో దశ, ఇది దేహాత్మ బుద్ధి. మమకారం అంటే ఏమిటి? నేను వీరితో సంబంధం ఉన్నటువంటి వాణ్ణి, వీరు లేకుండా నేను ఎక్కడున్నాను, నేనున్నానా? ఇదే అతని పరమ అర్జునుడి హృదయాన్ని ముంచెత్తేసింది. మూడోది ఏమిటి? అహంకార ఘర్షణ అండి. అందుట్లో ముప్పై ఆరో శ్లోకంలో అంటాడు అనుకుంటా, హత్వా పాపమవాప్స్యామి అంటాడు కృష్ణ పరమ అర్జునుల వారు. అంటే నేను చంపితే పాపం నాకు వస్తుంది, నో నేను చంపితే పాపం నాకు రాదు అని అట్లా మనం అనుకుంటాం కదా, ఇట్లా మాట్లాడుకుంటుంటాం కదా, పెదవులు విరిచి నోరంతా ఇట్లా పెట్టుకొని చేసి, అవునా? నేను చంపితే నాకు ఇక్కడ అహంకారం చూడండి ఎట్లా ఉంది, కర్తని నేనే అనుకుంటున్నాడు. నేను చంపితే నా నేను చంపి నేను చంపితే నెంబర్ వన్ అక్కడే మొట్టమొదటి అహంకారం, నాకు పాపం రాదు, మళ్ళీ నాకు అక్కడ ఈ రెండు కూడా నా నేను నాకు ఫలం, కర్త నేనే, చంపేవాడిని నేనైనప్పుడు ఫలం పాపం కదా, అది నాదే లెక్క వేసేసుకుంటున్నాడండి.
పాపం ఏమిటది? అది నాకే అంటుతుందని లెక్కేసుకున్నాడు. ఇది శుద్ధమైనటువంటి అహంకార స్థితి, పరి విపరీతమైన శుద్ధం కలిగినటువంటి అహంకారంలో పరమశుద్ధత్వం ఇది. కాబట్టి ఈ ఆత్మదృష్టిలో ఉన్నాడు అనుకోండి, కర్తృత్వం ఉండదు. పాపపుణ్య అకర్తృత్వం లేనప్పుడు నీకు పాపపుణ్య భయాలు ఉండవు. కానీ అర్జునుడు ఏమన్నాడు? కర్తృత్వ బాహ్య కర్తృత్వ భావంలోనే ఉన్నాడు. చిట్ట చివరిది నాలుగో దశ ఏమిటి? ధర్మబుద్ధి అనేటువంటిది నాశనం అయిపోయిందండి ఆయన. ఆ మాట అన్నాడు ముప్పై ఒకటో శ్లోకంలోనే అన్నాడు. ఏమన్నాడు? నచ శ్రేయోను పశ్యామి అన్నారు అర్జునుల వారు. అవునా? అంటే చాలా క్రిటికల్ మాట ఈ మాట అన్నారండి. మనము శ్లోకం శ్లోకంగా చదివితే చాలా మా మామూలుగా చదువుతున్నట్టుగా ఉంటుందండి. లోతుని పరిశీలిస్తే ఒక్కొక్క మాటకి ఆ భగవద్గీత విపరీత మంచి విశేషమైనటువంటి అర్థం ఉంది. ఏమన్నాడు? నచ శ్రేయోను పశ్యామి, నాకేం శ్రేయస్సు కనిపించట్లేదు అన్నాడండి. ఇది ధర్మం అనేటువంటిది లేని స్థితి అండి, గుర్తుపెట్టుకో. ధర్మం అనేటువంటిది నా మనస్సులో తొలగిపోయినప్పుడు, ధర్మ బుద్ధి నాలో పడిపోయినప్పుడు నాకు శ్రేయస్సు కనిపించదు నేను చేసేటువంటి ఏ కర్మ పట్ల స్వధర్మాన్ని. ఎందుకు? ధర్మం అనేటువంటిది బుద్ధికి చెందింది. కానీ ఇప్పుడు బుద్ధి ఏమైంది? నీ భావాలకి బానిసగా మారిపోయిందండి. నీ బుద్ధి బాహ్య భావాలకి బానిసగా మారిపోయింది. మమకారం బుద్ధిని స్వాలో చేసి పడేసింది, మింగేసింది. అవునా? అహంకారం ఏం చేసింది? నువ్వు తీసుకోవాల్సిన నిర్ణయాలను తీసుకోనివ్వకుండా కట్టు బానిసని చేసి అవతల పడేసింది. ఇదే విషాదం, ఇదే విషాద యోగం. ఎందుకు దీన్ని యోగం అన్నారు? సాధారణంగా విషాదం అంటే ఏమిటి? దుఃఖము, వీక్నెస్, లేకపోతే బలహీనత. కానీ ఇక్కడ ఏమైంది? అహంకారం యోగంగా ఎందుకు మారింది? అహంకారం అనేటువంటిది పడిపోవటం మొదలుపెట్టిందండి. జ్ఞానానికి మార్గం అయింది. నేను తెలుసుకోలేకపోతున్నాను అనేటువంటి ఒక వినయ భావన వచ్చింది. నేను ఎంత నా ప్రయత్నం నేను చేస్తున్నా నా వల్ల కావటం లేదు, కాబట్టి నాలోనే ఏదో దోషం ఉంది, నన్ను తీసుకువెళ్ళి నా బావైనటువంటి కృష్ణ పరమాత్మనికి సమర్పణ చేసుకొని ఆయన చెప్పింది చేసేస్తా, చస్తే చచ్చాను. ఇది అహంకారం విరిగిపోయేటువంటి పరిస్థితి. అందుకే రెండో అధ్యాయంలో ఒక మాట ఏమన్నాడు ఇందా చెప్పింది, కార్పణ్య దోష హత స్వభావ, నా స్వభావమే ఓడిపోయిందయ్యా కృష్ణ, ఇది ఒప్పుకోవటం నీ యొక్క యోగానికి అర్హత అయింది. ఇది ఒప్పుకోవాలి. పెళుసుగట్టుకుపోయి ఉంటుంది అహంకార భావనలు. అహంకారం అనేటువంటిది ఎప్పుడైతే కూలిందో, అహంకారం ఎప్పుడైతే నశించిపోయిందో, అక్కడే జ్ఞానం అనేటువంటిది నీలో ప్రవేశించడానికి నీకు అర్హత ఏర్పడుతుంది, గుర్తుపెట్టుకో. కాబట్టి నేను కర్తను అనేటువంటి భావన వచ్చినప్పుడు భయం ఏర్పడుతుంది, వీళ్ళు నా వాళ్ళు అనే భావన వచ్చినప్పుడు దుఃఖం ఏర్పడుతుంది, నీకు ఫలితం నాకు ఏదైనా సరే నాకు ఈ ఫలితం కావాల్సింది అనుకున్నప్పుడు విషాదం అనేటువంటిది కూడా వచ్చేస్తుంది. అంతర్ముఖ స్థితిలోకి వెళ్ళు, ఆత్మసాక్షిగా ఉండు, శాంతిగా ఉంటావు, ఈశ్వరార్పణగా ఉండు, స్పష్టతతో ఉంటావు, ధర్మానుసరణ కలిగి ఉండు, విముక్తిని కలిగి ఉంటావు.
మన జీవితంలో అర్జున విషాదయోగం అంటే ఇదే. మనందరిలో ఇదే జరుగుతుంది. నా కుటుంబం, నా పేరు, నా ఊరు, నా డబ్బు, నా బాధ్యత, నా వాళ్ళు, ఇవన్నీ బాహ్య మమకారాలు. ధర్మాన్ని మసకబారుస్తాయి, మనసును విషాదంలోకి నెట్టేస్తుంటాయి. భయం భయంగా జీవితం, ఇవాళ బాగానే ఉంది, రేపు ఏమవుతుంది, ఇవన్నీ పోతాయేమో అనేటువంటి భయంలో జీవిస్తూ ఉంటాం. వదల. భగవద్గీత ఏమంటుంది? ఇవన్నీ వదిలిపెట్టిపోకు. నా వాళ్ళు అనుకుంటే దుఃఖం వస్తుంది కదా, నా వాళ్ళని వదిలిపెట్టుకోకు. నువ్వు వీటిని వదిలిపెట్టమని చెప్పట్లేదు భగవద్గీత విశేషంగా చెప్పేటువంటిది. నీ దృష్టిని మార్చుకుంటున్నదండి, నీ దృష్టిని మార్చుకుంటున్నది. ఎంత విశేషం చూసారా, జాగ్రత్తగా కనిపిస్తే. కాబట్టి అర్జున విషాద యోగం అంటే అవిద్య వల్ల, అజ్ఞానం వల్ల పుట్టినటువంటి బాహ్య అహంకార మమకారాల యొక్క సంక్షోభమేనండి అనేటువంటిది మనము ఇక్కడ ఈ విషయంగా తెలుసుకుంటూ విశేషమైనటువంటి అర్జున విషాద యోగం ఏదైతే ఉందో చక్కగా అద్భుతంగా మన నిత్య జీవితంలో సమన్వయం చేసుకున్నప్పుడు ఆ కృష్ణ పరమాత్ముడే నీ ఆత్మసాక్షిగా ఉంటూ నీ జీవితాన్ని జగద్గురువులాగా నడిపించేస్తాడండి, నడిపించేస్తాడు. ఎక్కడో బయట మనం కూర్చోబెట్టేసుకొని ఏదో గుళ్ళో కూర్చోబెట్టుకొని అక్కడికి వెళ్ళి దర్శనం చేసి వచ్చేసుకుంటూ కృష్ణ పరమాత్మ ఉంటే ఉంటాడు, సంతోషమే. సాధనలో ఒక ఒక మెట్టేది, కానీ అంతిమ మెట్టుకు చేరాలంటే ఇంత విశేషమైనటువంటి కృషిని చక్కగా చేయాలి. అసాధ్యమేం కాదు, కష్టమేం కాదు ఇది. సరేనా? దాంతో ఈ అర్జున విషాద యోగం ఇవాళ కుదిరింది, రాగలిగాం చక్కగా. స్వామివారి, అయ్యప్ప స్వామివారి ఈరోజు అక్కడ జ్యోతి అది చేసుకొని పూజ చేసుకొని వచ్చేసరికి సరిపోయింది టైము చక్కగా. దాంతో శుభం తల్లి, ఈ సత్సంగాన్ని ముగించుకుందాం. సర్వులకి కూడాను భోగి శుభాకాంక్షలు. భోగి అంటే చక్కగా మనలో ఉన్నటువంటి ఆ పాత చెత్త సామాను, పాత చెత్త భావాలు, భావజాలాలు, కర్మ యొక్క తాలూకు ప్రభావాలు తీసుకొచ్చి ఆ చెత్తనంతా తీసుకెళ్ళి మంటలో వేసి అగ్నికి ఆహుతి చేసి చక్కగా పాలు పొంగించుకొని దండం పెట్టుకొని ప్రసాదం తీసుకొని అప్పటి నుంచి చక్కగా మనసుని ప్రశాంతంగా పెట్టుకోమని అర్థం. చక్కగా అట్ట పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఆ కృష్ణ పరమాత్ముడు మనందరికీ కూడా అఖండమైనటువంటి భక్తి జ్ఞాన వైరాగ్యాలని, ఆ అశేషమైనటువంటి ఐశ్వర్య సంపదల్ని, ఐశ్వర్యం అంటే ఏదో బాహ్య ఐశ్వర్యం కాదంటే ఇదిగో ఇక్కడ ఉండాల్సింది, ఏది పొందితే నీకు ఇంకా పొందవలసింది ఏది ఉండదో అది ఐశ్వర్యం కదా. ఆ డబ్బులు బాగా సంపాదించుకుని ఇల్లు వాకిళ్ళు కట్టుకుంటున్న కొద్దీ అవి ఎట్లా దాచుకోవాలి అర్థం కాక మళ్ళీ భయంతో చచ్చిపోతుంటాం, హడలిపోతూ ఉంటాం. మనకి ఏ ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ వస్తుందో, ఏ రిటర్న్స్ పెట్టాలో, ఏం వెయ్యాలో తెలియదు, గోల కదా అది. అట్లా అట్లాగని సంపాదించుకోవద్దని కాదు, సంపాదించుకున్న ఉన్నా లేకపోయినా ఉన్న సత్యాన్ని తెలుసుకో. అప్పుడు నువ్వు చేసేది ప్రతిదీ నీకు ఐశ్వర్యాన్ని ప్రతా ప్రసాదిస్తుంది. అది దానికి ఇంకా కొలత లేదు. వాడికంటే నాకు ఎక్కువ ఉందే, వీడికంటే తక్కువ ఉందే, ఆ కొలతలు రావు.